Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈరోజు rrb group d ఎగ్జామ్కి సంబంధించి third December first shift current affairs questions మీ అందరి ముందుకి వచ్చేసాను. ఇవి వచ్చేసి యాక్చువల్గా రియల్ ప్రశ్నలు హ్యాస్పిరెంట్స్తో స్వీకరించి మీ అందరికీ చెబుతూ ఉంటాను అన్నమాట. సో లేట్ చేయకుండా క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం. పదిహేను Current Affairs అయితే స్వీకరించాను, మిగతా ఒక ఐదు క్వశ్చన్స్ వచ్చేసి సైన్స్ నుంచి స్వీకరించాను అన్నమాట. సో ఓకే, లేట్ చేయకుండా ప్రశ్నలు స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి Praveen Kumar who won the gold medal in men's high jump T sixty four at the Paralympic Games twenty twenty four. Paralympic గేమ్స్కి సంబంధించి క్వశ్చన్ అయితే అడిగాడు, మనందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై నాలుగులో జరిగాయి కాబట్టి. సో ఆన్సర్ వచ్చేసి para athletics. Okay, next who scored the fastest century in women's one day international cricket in twenty twenty five? చాలా ఈజీ ప్రశ్న, అందరు కూడా కరెక్ట్ ఆన్సర్ అయితే పెట్టే ఉంటారు. ఆన్సర్ వచ్చేసి Smriti Mandhana. Next, what is the India's ranking in the Sustainable Development Goals Index? So answer వచ్చేసి నైంటీ నైన్త్ ర్యాంక్ అన్నమాట. మన భారతదేశంది తొంభై తొమ్మిదవ ర్యాంక్ అయితే ఉంది ఇక్కడ. Next, which former fast bowler of England was awarded the knighthood in twenty twenty five? Knighthood award అవార్డుతో A fast బౌలర్కి, ఫార్మర్ ఫాస్ట్ బౌలర్కి అవార్డు వచ్చిందని క్వశ్చన్ అయితే అడిగారు అన్నమాట. ఆన్సర్ వచ్చేసి James Anderson. Next, in twenty twenty five which which country navy did the Indian Navy conduct a PASSEX exercise? ఓకేనా, సో ఆన్సర్ వచ్చేసి గ్రీస్. ఎవరైనా ఆన్సర్ అటెంప్ట్ చేసి ఉంటే కనుక తప్పకుండా కమెంట్స్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఏదైనా ప్రశ్న మీకు గుర్తుంటే కనుక థర్డ్ షిఫ్ట్ సారీ ఫస్ట్ షిఫ్ట్లో థర్డ్ డిసెంబర్ ఫస్ట్ షిఫ్ట్లో జరిగిన ఏమైనా ప్రశ్నలు గుర్తుంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎందుకంటే మిగతా వారికి యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా. Next, which was the seventeenth mission of ISRO? ఇస్రోకి సంబంధించి ప్రశ్నలు వస్తూనే ఉంటాయి, ప్రతిసారి అడుగుతూనే ఉంటాడు. సో ఆన్సర్ వచ్చేసి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఎవరైనా అటెంప్ట్ చేసి ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Next, what percentage of energy is transformed from one trophic level to the next in an ecosystem? Answer వచ్చేసి టెన్ పర్సెంటేజ్. ఓకే, ఎవరైనా అటెంప్ట్ చేసి ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Next, what is the theme of World Health Day?
వరల్డ్ హెల్త్ డే థీమ్ అయితే ఏంటి అని అడిగారు అన్నమాట. ఆన్సర్ వచ్చేసి హెల్దీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్. ఎవరైనా అటెంప్ట్ చేసి ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఆల్సో మీరు ఈరోజు ఎగ్జామ్ రాశారు కదా, ఫస్ట్ షిఫ్ట్ ఎగ్జామ్ ఎవరైనా రాసి ఉంటే కనుక ఎన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేసి వచ్చారో అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అక్యురేట్గా మీకు ఎంత వస్తుంది అది కూడా కమెంట్ చేయండి. First shift, second shift, third షిఫ్ట్లో ఎగ్జామ్ జరిగి రాసిన ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా. Next, who chaired the twenty fifth meeting of the Central Zonal Council held in June twenty twenty five? Answer వచ్చేసి శ్రీ అమిత్ షా. మన ప్రధానమంత్రికి సంబంధించి, అమిత్ షా గారికి సంబంధించి వీళ్ళ గురించి తప్పకుండా ప్రశ్నలు కరెంట్ అఫైర్స్లో అడుగుతున్నారు. అన్న కరెంట్ అఫైర్స్లో పాలిటీ ఏం అడగట్లేదన్న అంటే ఇది మరి పాలిటీ కిందనే వస్తుంది కదా కరెంట్ అఫైర్ అదన్నమాట, ఓకేనా. Next, which bank recently updated enabled its video K Y C in twenty twenty five? Answer వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్, ఓకేనా. ఆన్సర్ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఎవరైనా అటెంప్ట్ చేసి ఉంటే కనుక తప్పకుండా మీరు ఒక కమెంట్ చేయండి. ఇది వచ్చేసి బ్యాంకింగ్కి సంబంధించి ప్రశ్న, ఓకేనా. Next, who has implemented the first stage to control A Q I in Delhi N C R? So answer వచ్చేసి Commission for Air Quality Management. ఎవరైనా అటెంప్ట్ చేసి ఉంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా. Next, in twenty twenty five which film won ten awards and was prominently prominently nominated at the I I F A awards? Answer వచ్చేసి లాపతా లేడీస్. ఫిల్మ్కి సంబంధించి, ఫిల్మ్ అవార్డుకి సంబంధించి ప్రశ్నలు వస్తాయి, తప్పకుండా మీరు చూసుకోండి, ఓకేనా. నెక్స్ట్ the మన తెలంగాణకి సంబంధించి question, the Kancha Gachibowli land issue in Telangana related to which university? అందరికీ ఇంచుమించు మన telugu వాళ్ళందరికీ దీని ఆన్సర్ తెలుసు, University of Hyderabad. Okay. Next, Garuda drone is located in which city అని క్వశ్చన్ అయితే అడిగాడు అన్నమాట. సో ఆన్సర్ వచ్చేసి చెన్నై. ఎవరైనా అటెంప్ట్ చేస్తుంటే కనుక తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ సైన్స్కి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే నేను కలెక్ట్ చేశాను. అందులో ఏంటంటే పూర్తిగా ప్రశ్న అంటే లాంగ్ లెంత్ ప్రశ్న అన్నమాట, అందుకే నేను షార్ట్ కట్లో చెబుతున్నాను. జేజే థామ్సన్కి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగాడు అన్నమాట. నెక్స్ట్ ఫెర్టిలైజేషన్కి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగాడు. అలాగే రెండు న్యూమెరికల్ అడిగాడు ఫస్ట్ షిఫ్ట్లో, రెండు న్యూమెరికల్ అడిగాడు ఫిజిక్స్కి సంబంధించి, ఓకేనా.
దీని తర్వాత which gas which gas is produced when a metal reacts with an organic acid అని ఒక ప్రశ్న అడిగాడు. ఆన్సర్ తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Next which type of bond in mainly formed by carbon, ఇలాంటి ప్రశ్న ఒకటి అడిగాడు అన్నమాట. ఆన్సర్ తెలిస్తే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Next mass, height and gravity potential ఎనర్జీకి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగాడు అన్నమాట. దీంతో పాటు ప్లాంట్ సెల్స్కి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగాడు. సో ఇలా నేను ఒక పదిహేను current affairs అండ్ అలాగే ఒక ఐదు సైన్స్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే కలెక్ట్ చేశాను అన్నమాట. అండ్ మ్యాథ్స్ అండ్ రీజనింగ్కి మీ అందరికీ తెలిసిందే, రీజనింగ్ పెద్ద టఫ్ ఏమీ అడగట్లేదు. ఓకే, సో అండ్ అలాగే మ్యాథ్స్ కూడా చాలా ఈజీగా అడుగుతూ ఉన్నాడంట. ప్రతి ఒక్కరూ మ్యాథ్స్, సైన్స్ అండ్ కరెంట్ ఏంటి రీజనింగ్ చాలా బాగా అటెంప్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ ఎవరిదైనా స్కోర్ పెంచే విషయం, స్కోర్ పెంచే క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కనుక అవి current affairs మాత్రమే. ఎవరైతే current affairs బాగా ప్రిపరేషన్ చేసుకుని వెళ్ళారో వాళ్ళ స్కోర్ తప్పకుండా పెరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ డెబ్బైకి పైన అటెంప్ట్ చేసి వస్తున్నారు. అంటే ఎవరు బాగా ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సెవెంటీ ప్లస్నే అటెంప్ట్ చేసి వస్తున్నారు. బట్ ఇక్కడ స్కోర్ ఎవరిదైనా eighty plus, eighty five plus, ninety వరకు వెళ్తుంది అంటే అది అది దేని వల్ల వెళ్తుంది? Current affairs వల్లే వెళ్తుంది. సో current affairs అనేవి తప్పకుండా చదువుకొని వెళ్ళండి. మెయిన్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి మీరు నవంబర్ అదే అక్టోబర్ వరకు చదువుకోండి current affairs. అండ్ గేమ్స్కి సంబంధించి ఏమైనా ఉంటే కనుక అవి ఎప్పుడు జరిగాయి, ఉదాహరణకి రెండు వేల ఇరవై నాలుగులో చాలా గేమ్స్ జరిగాయి కాబట్టి ఆ గేమ్స్కి సంబంధించి కూడా మీరు చదువుకోండి. ఓకేనా? ఇది ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.